గొప్ప భాగ్యాన్ని ప్రభు కలుగు చేసేటట్లుగా ప్రార్థన చేద్దాం. జీవాధిపతి అయిన తండ్రి, మీకు స్తోత్రాలు. స్వామి, ఈ మినిస్ట్రీస్ యొక్క పరిచర్యను బట్టి రాబోయే సంవత్సరానికి మీరు క్యాలెండర్ని ఏర్పాటు చేశారు. ప్రతిరోజు ఒక వాక్యాన్ని పొందుపరిచి వాక్యానుసారమైనటువంటి అనుభవాలు కనపరచబడేటట్లుగా ఈ క్యాలెండర్ని మీరు తీర్చిదిద్దారు. నాయన, ఈ ప్రాంత పరిచర్యకి నీ దాసులు కుటుంబానికి మీరు ఇచ్చిన ఆలోచన నాయన, ఈ క్యాలెండర్ని మీరు ఆశీర్వదించమని వేడుకుంటున్నాం. ఎవరి ఇంట ఈ మాటలు వాక్యముతో మిళితమైన ఈ క్యాలెండర్ ప్రవేశిస్తుందో, ఏదో క్యాలెండర్ తీసుకున్నాం అన్నట్లు కాకుండా ప్రతి దినము దాంట్లో రాయబడిన మాట చదువుకొని ప్రార్థన చేసుకుని ప్రార్థనా పూర్వకంగా దినచర్య కొనసాగించడానికి కావలసిన కృప దయచేయమని వేడుకుంటున్నాను. తండ్రి యొక్క, కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామంలో ఈ క్యాలెండర్ను ఆవిష్కరిస్తూ ఉండగా నిశ్చయంగా విస్తారమైన కృపనిచ్చి మేలుతో నింపి వర్ధిల్లునట్లు సహాయం చేయమని, ప్రతి ఇంట నీ మాటలు ప్రవేశించి కృప పొందునట్లు సహాయం చేయమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు ప్రశస్త నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామంలో ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ. హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. సంరక్షణ ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎబెనెజర్ మినిస్ట్రీస్ ద్వారా ఆవిష్కరించబడిన ఈ 2026 నూతన క్యాలెండర్ను బట్టి ప్రభునామాన్ని స్తుతిస్తూ ఉన్నాం. ఆమేన్. తీసుకున్నట్లుగా కాదు కానీ ప్రతిరోజు ఒక వాక్యం దీంట్లో ఉంటుంది. ప్రతిరోజు చదివి ప్రార్థన చేసుకొని దినచర్యను మీరు కొనసాగించండి. దేవుని ఆశీర్వాదం కలుగుతుంది. మరి ముఖ్యంగా క్రిస్మస్ దినాలలో హ్యాపీ క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్ అని వాట్సాప్లో, ఫేస్బుక్లో పెట్టేదానికంటే కూడా మీకు తెలిసిన పరిచయస్తులకి ఈ వాక్యం ఉన్న క్యాలెండర్ ఇచ్చి ప్రతిరోజు ఒక వాక్యం ఉంటుంది, డేటును బట్టి చదివి మనసున దేవుడిని తలంచండి అని చెప్పి మీరు తీసుకుని వెళ్ళి మీ బంధువులకి, స్నేహితులకి, శ్రేయోభిలాషులందరికీ వాక్యాన్ని ఇచ్చి వాళ్ళు కూడా దైవ మాటలని ఆలకించి చదివేటట్లుగా ఆ దేవుని వాక్యంతో కూడిన ఈ క్యాలెండర్ని అనేకులకు అందచేయాలని కూడా ప్రభునామం పేరట మనవి చేస్తున్నాం. కృపతోడే ఉండును గాక.
చప్పట్లు కొడుతూ ప్రభుని గట్టిగా స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు క్యాలెండర్ కావలసినటువంటి వారికి చక్కగా క్యాలెండర్స్ ఉన్నాయి. మీరు వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా క్యాలెండర్స్ తీసుకొని చక్కగా మీ గృహంలో ఈ రోజే దైవజనుల చేతుల మీదుగా ఈ క్యాలెండర్లు ప్రతిష్ఠించబడి కాబట్టి ప్రార్థన చేశారు కాబట్టి తప్పక మీ కుటుంబాల్లో పెట్టుకొని ప్రార్థన చేయవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. మరి ఒక ప్రత్యేకమైన రీతిలో ఒక చిన్న పాట పాడుతున్నట్లయితే పరిచర్య నిమిత్తమై మరి కానుక సమర్పణ ఉంటుంది. అందరూ ప్రార్థన పూర్వకంగా ఈ సమయాన్ని ముందుకు కొనసాగింపు చేద్దాం. ఇక ముందున్న సమయాన్ని ఆ పాస్టర్ నడిపిస్తారు.